Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గురువు గారి రామానుజులు తిరునక్షత్ర మహోత్సవంలో భాగంగా మెట్పల్లి పట్టణంలో ప్రభుత్వ సామాజిక ఆసుపత్రిలో పండ్ల పంపిణీ సీతారామ ఆచార్య మరియు ఇల్లెందుల కృష్ణమాచార్య ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. అలాగే సంస్థాన్ బండలింగాపూర్లో అతి పురాతనమైన ఎంబెర్ మనార్ దేవాలయంలో రామానుజుల వారి తీరు నక్షత్ర మహోత్సవం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వడుగనంబి సమశ్రయాన పీఠాధిపతులు సీతారామ ఆచార్య, గన్నారం కృష్ణమాచారి, తుమ్మనపల్లి అనంతరాములు, ఇల్లందుల కృష్ణమాచారి, సాయివి రాంబాబు, తొగటి ఎంబేర్ మానార్, గన్నవరం నరసింహాచారి, గన్నారంచారి, ఇల్లందుల శ్రీనివాస్, బెజ్జరపు మురళి, పిట్టల గణేష్, గన్నారం శ్రీనివాస్, గుండు మోహన్ తదితరులు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేను ఎంగిలి కాను ఎవరికి మొక్కను అని రామానుజుల గురించి కొందరు మరి నిన్న మనం అడగన మీ గురించి చెప్తే ఎందరో పెద్దలు సహకరిస్తూ మనకు రామానుజులు ఈ దేశం నుంచి మరొక దేశం పోవాలంటే ఆయన సంతకం పెడితేనే దేవుని దగ్గరికి వెళ్తాం. మరి అలాంటి దేవుని దగ్గర మీరందరూ కూర్చొని చాలా చక్కగా రామానుజ కీర్తనలు, రామానుజులు ఎవరు అని అడిగితే భగవంతుడు శ్రీనివాసుని కన్నా ఎత్తు పైన ఈశాన్యంలో కూర్చోబెట్టి శ్రీనివాసుని కన్నా పైన గద్దె కట్టించుకొని ఆయనను కూర్చోబెట్టుకొని ప్రొద్దున జరిగిన విషయాలు సాయంత్రం వరకు జరిగిన విషయాలన్నీ రామానుజులకే చెప్పుకుంటారట. మరి అలాంటి రామానుజులు ఈ రోజు ఈ ఊరికి వస్తారంటే మరి మోక్షం ఇచ్చేవాడు ఆయనే. మీరెవరైనా పాస్పోర్ట్ లేకుండా వేరే దేశం వెళ్ళగలరా? నేను కృష్ణమాచారికి బాగా అత్యంత సన్నిహితుణ్ణి. మా బీజేపీ శ్రీనివాసాచారి విద్యాసాగర్ రావు గారితో చెప్పించగలరు అన్న వెళ్ళలేవు. గవర్నర్ చెప్పినా వెళ్ళలేవు, ముఖ్యమంత్రి చెప్పినా వెళ్ళలేవు, ప్రధానమంత్రి రాష్ట్రపతి చెప్పినా వెళ్ళలేవు. కానీ నీ అడ్రస్ ఉండాలి. నీ
ఓ రామ ఓ రామ ఓంకార నామ, ఓ రామ ఓ రామ ఓంకార నామ, భవభయనాశన భద్రాద్రి రామ, భవభయనాశన భద్రాద్రి రామ, కరుణించి మమ్మేలు కళ్యాణ రామ, కరుణించి మమ్మేలు కళ్యాణ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ ఓ రామ ఓంకార నామ. ఓ రామ ఓ రామ ఓంకార నామ. అందరినీ కాపాడు అయోధ్య రామ. అందరినీ కాపాడు అయోధ్య రామ.